అదే దిశ పేపర్లో ఇంకొక న్యూస్ చూద్దాం. టీఆర్ఎస్కు బీసీ షాక్, మునుగోడులో పార్టీ ప్రోగ్రామ్స్కు దూరం, ఆహ్వానం లేదంటున్న ఆ సామాజిక వర్గ నేతలు, టికెట్ ఆశిస్తున్న పలువురు నాయకులు, గులాబీ పార్టీ గెలుపుపై ప్రభావం చూపే ఛాన్స్, త్వరలోనే సీఎం కేసీఆర్ భేటీ అయ్యే అవకాశం. మునుగోడులో బీసీ వర్గం అంతా కూడా దూరం అవుతుంది. కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డికి టికెట్ ఇచ్చే ఆలోచనలో తెరాస అధిష్టానం ఉంది. బీసీ నేతలైనటువంటి అక్కడ కర్నే ప్రభాకర్ మాజీ ఎమ్మెల్సీ కావచ్చు, లేదా ఆశావాహుల్లో టికెట్ రేసులో ఉన్నటువంటి మాజీ భువనగిరి ఎంపీ బూర నర్సయ్యగౌడ్ కావచ్చు, వీళ్ళంతా అక్కడ దూరంగా ఉంటున్నారు. అంటే ఇక్కడ బూర నర్సయ్యగౌడ్కు జగదీశ్వర్ రెడ్డికి అసలు పడట్లేదు. కాబట్టి బూర నర్సయ్యగౌడ్ ప్రెస్ మీట్ పెట్టి బహిరంగంగా విమర్శించిండు. మరి ఇది ఎక్కడి దారి తీస్తుందో, దీని ద్వారా బీసీ నేతలంతా కూడా మునుగోడులో దూరమైనట్టు మనకు కనిపిస్తుంది. ఇంకా దిశ పేపర్ ఏం రాసిందో ఒకసారి చూద్దాం. మునుగోడు ఉప ఎన్నికను టీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నాయి. ఇక్కడ ఎలాగైనా విజయం సాధించాలని పట్టుదలతో పనిచేస్తున్నాయి. కానీ టీఆర్ఎస్కు ఆ పార్టీకి చెందిన కొందరు బీసీ నేతలు షాక్ ఇస్తున్నారు. అధికార కార్యక్రమాలకు హాజరు కావడం లేదు, పైగా తమకు సమాచారం ఇవ్వడం లేదని సమాధానం ఇస్తున్నారు. వాస్తవానికి బీసీ వర్గానికి చెందిన పలువురు నేతలు టీఆర్ఎస్ తరపున టికెట్ ఆశిస్తున్నారు. అందువల్లే వారు ఇలా తమ నిరసనను వ్యక్తం చేస్తున్నట్లు టాక్. ఆ నియోజకవర్గంలో డెబ్బై శాతానికి పైగా బీసీ ఓటర్లు ఉన్నారు. పరిస్థితి ఇలాగే కొనసాగితే ఉప ఎన్నికల్లో టీఆర్ఎస్ గెలుపుపై ప్రభావం చూపే ఛాన్స్ ఉంది. దీనిని గ్రహించిన పార్టీ అధినేత త్వరలోనే బీసీ సామాజిక వర్గానికి చెందిన నేతలతో మాజీ ఎంపీ బూర నర్సయ్యగౌడ్, మాజీ ఎమ్మెల్సీ కర్నె ప్రభాకర్, రాష్ట్ర నాయకులు కర్ణాటి విద్యాసాగర్, నారబోయిన రవి భేటీ కానున్నారని సమాచారం. మరి వీళ్ళని కూర్చోబెట్టి మాట్లాడితేనే ఏదో ఒకటి తేలుతుంది తప్ప, లేకపోతే వీళ్ళందరూ దూరం అయితే ఆ టీఆర్ఎస్ తరపున ఒకవేళ టికెట్ కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డికి ఇస్తే రెడ్డి సామాజిక వర్గమే చేస్తారు తప్ప డెబ్బై శాతం బీసీ ఓట్లు ఉన్నటువంటి బీసీలు ఈ టీఆర్ఎస్ ప్రభుత్వానికి దూరం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది, ఓడిపోతుంది. కాబట్టి కేసీఆర్ రంగంలోకి దిగి ఇగో బూర నర్సయ్య గౌడ్, మాజీ ఎమ్మెల్సీ కర్నె ప్రభాకరు, విద్యాసాగర్ని ఈ రవితోటి ముచ్చట పెట్టి వాళ్ళను ఏదో ఒకటి చెప్పి కాం కాంప్రమైజ్ చేసే పరిస్థితికి కేసీఆర్ తీసుకొస్తుండు. అది జగదీశ్వర్ రెడ్డి చెప్పినా వినట్లేదు వాళ్ళు. జగదీశ్వర్ రెడ్డికి బూర నర్సయ్య గౌడ్కు అసలే పడట్లేదు. ఇంకా ఎవరు చెప్పినా వినట్లేదు కాదు. కాబట్టి డైరెక్ట్ కేసీఆరే రంగంలోకి దిగుతున్నట్లు సమాచారం. రాబోయే కాలంలో ఇంకా టీఆర్ఎస్ పార్టీ ఎట్లుంటుందో చూడాల్సిందే.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.